హే డార్లింగ్స్, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక భయం ఉంటుంది. ప్రతి భయానికి ఒక పేరుంటుంది. అయితే భయాన్ని ఫోబియా అని అంటారు. కానీ కొన్ని భయాలు మనం ఊహించలేని స్థాయిలో విచిత్రంగా కూడా ఉంటాయి. అయితే ఈ భయాలు కొన్నిసార్లు మన జీవితాన్ని కూడా పూర్తిగా ప్రభావితం చేయొచ్చు. ఈ రోజు మనం తెలుసుకుందాం, భయాల ప్రపంచంలోకి ఒక ప్రయాణం చేయబోతున్నాం. టాప్ 15 మోస్ట్ అన్యూజువల్ phobias గురించి ప్రతిదీ డీప్ గా ఇంట్రెస్టింగ్ గా తెలుసుకోబోతున్నాం. నెంబర్ 1, ట్రైపోఫోబియా. ఈ ఫోబియా మీనింగ్ మనకి ఏవైనా సర్టెన్ ప్యాటర్న్స్ are holes కనిపిస్తే భయపడతాము. ఇది విజ్ఞానానికి వెలుపల ఉన్న ఒక ఫోబియా. మన మెదడు కొన్ని రకాల డిజైన్లను ప్రమాదంగా పరిగణిస్తుంది. అంటే లైక్ మీరు ఎప్పుడైనా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడైనా చేతబడిలాగా ట్రయాంగిల్ షేప్ లో సర్కిల్ గీసి ముగ్గేస్తే భయపడతాం. ఎందుకంటే అది చేతబడేమో, బ్లాక్ మ్యాజిక్ చేశారేమో అని. సో ఇలాంటి ప్యాటర్న్స్ ని చూసి భయపడ్డప్పుడే మనకు వచ్చే భయాన్ని ట్రైపోఫోబియా అని అంటారు. మరి దీనికి ట్రీట్మెంట్ ఉందా అంటే ఉంది. దాన్నే desensitisation therapy, visual relaxation techniques. Number 2, coulrophobia. జోకర్లను చూస్తే చాలా భయం. ఇది ఎక్కువగా చిన్నపిల్లల్లోనే కనిపిస్తుంది. అయితే డార్లింగ్స్, మీకు గుర్తుందా, ఇట్టు మూవీలో జోకర్ని చూస్తే చాలా భయం వేస్తుంది. నాకైతే చిన్నప్పుడు గజ్జలు వణికేసేవి ఆ సినిమా చూస్తే. కానీ రియాలిటీలో ఈ ఫోబియా ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1970sలో ఒక జాన్ వేన్ గేసీ అనే డేంజరస్ క్రిమినల్ ఒక జోకర్ వేషంలోనే 30 మందిని పైగా మర్డర్ చేశాడు. అప్పటి నుండి మీడియాలో ఎవిల్ క్లోన్ అనే ఇమేజ్ బలపడింది. దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, జోకర్ వేషంలో ఎవరినైనా చూసినప్పుడు హార్ట్ బీట్ వేగంగా పెరగడం, కన్నీళ్లు రావడం, టెన్షన్ టెన్షన్గా ఉండడం. మరి దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే జోకర్ డాల్స్ని ఫన్నీగా డెకరేట్ చేసి అవి జస్ట్ కామెడీ క్యారెక్టర్స్ అని ధైర్యం చెప్పాలి. అండ్ అప్పుడప్పుడు వాళ్ళ చేతే వాటిని కొట్టించాలి. నెంబర్ 3, అబ్లుటోఫోబియా. డార్లింగ్స్, ఈ ఫోబియా అందరూ ఫేస్ చేస్తుంటారు. దీని మీనింగ్ స్నానం చేయాలంటే ఫుల్ భయం. మీరు అనుకుంటారు స్నానం చేయడానికి భయం ఎందుకు అని. బాగా గుర్తు తెచ్చుకోండి, చిన్నప్పుడు మనం కూడా స్నానం చేయడానికి చాలా భయపడి ఉంటాం. రీజన్, సోప్ కళ్ళల్లోకి పోతుందేమో అని, మనం మునిగిపోతామేమో నీళ్ళల్లో అని చాలా భయపడే వాళ్ళం. బట్ కొంతమందికి ఇది వాటర్ పైన భయాన్ని క్రియేట్ చేస్తుంది. అది ఎలాంటి భయం అంటే, పెద్దయినా కూడక బీచెస్కి వెళ్ళాలన్నా, రివర్ పైన ట్రావెల్ చేసినా ఎక్కడక్కడ పడిపోతామో అని చాలా భయపడుతుంటారు. అయితే ఈ ఫోబియా మనకి క్రియేట్ అవ్వడానికి రీజన్ మాత్రం ఒక్కటే, చిన్నప్పుడు స్నానం చేపించేటప్పుడు ఇంట్లో వాళ్ళు కేర్ తీసుకోకపోవడం. మరి ఈ ఫోబియాకి ట్రీట్మెంట్ వచ్చేసి వాటర్ గేమ్స్ ని అలవాటు చేయాలి అండ్ కన్ఫామ్ గా స్విమ్మింగ్ ని నేర్పించాలి. నెంబర్ 4, ఎర్గోఫోబియా. పని చేయడానికి భయం. దీనినే కొంతమంది బద్ధకమని కూడా అంటారు. మన మీద పడే వర్క్ ప్రెజరే దీనికి మెయిన్ రీజన్. ఈ ఫోబియా సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, వర్క్ టైంలో హెడేక్, వర్క్ ఉందని వింటేనే చెమటలు పట్టడం లాగా చాలా నర్వస్ ఫీల్ అయిపోతాం. దీనికి ట్రీట్మెంట్ చాలా అవసరం darlings. Work life balance training, physiotherapy, daily ఒక్కసారైనా ఫ్యామిలీతో టైం స్పెండ్ ద్వారా కొంచెం రిలీఫ్గా ఉంటుంది. హే డార్లింగ్స్, వీడియో ఎంతవరకు చూసారా అంటే నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఇలాంటి అమేజింగ్ వీడియోస్ కావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.
వీడియో నచ్చితే ఫాస్ట్గా లైక్ చేసేయండి. అండ్ మీకే ఫోబియా ఉందో కామెంట్ చేయండి. నెంబర్ 5, గ్లోసోఫోబియా. ప్రజల ముందు మాట్లాడే భయం. డార్లింగ్స్, మేబీ నాకుండేది ఇదే అనుకుంటా. స్ట్రేంజర్స్తో మాట్లాడాలంటే ఎక్కలేని షివరింగ్, టెన్షన్ వస్తుంది. మనకు మాటల మీద పట్టున్నా స్టేజ్ మీద మాట పలికే సమయానికి ఒళ్ళు వణికేస్తుంది. సిమ్టమ్స్ ఇలానే ఉంటాయేమో: గొంతు కట్టేసినట్టు ఉండడం, ఆత్మగౌరవ లోపం, అవమానం, షివరింగ్, చెమటలు పట్టడం లాగా. మరి దీనికి ట్రీట్మెంట్ ఏముంది? ట్రీట్మెంట్ ఏం లేదు, ప్రాక్టీస్. అదే మిర్రర్ ప్రాక్టీస్. అద్దం ముందు మనకి మనమే ఇంటరాక్ట్ అవుతూ ఉండాలి. ట్రీట్మెంటే కావాలంటే toast masters type stage therapy, అంటే కళ్ళకు గంతలు కట్టి స్టేజ్ మీద ప్రాక్టీస్ చేపించడం. నెంబర్ 6, ఒపీడియోఫోబియా. పాముని చూస్తే అర కిలోమీటర్ దూరం పారిపోతాం. ఆ భయాన్నే ఒపీడియోఫోబియా అని అంటారు. పాము అంటే చాలా మందికి అసహ్యం, కానీ కొందరికి ఫోటో చూసినా పేరు విన్నా కలవరం వచ్చేస్తుంది. మెదడు స్పష్టంగా గుర్తుపెట్టుకుంటుంది పాము ప్రమాదం అని. ఇది అందరికీ ఉండే భయమే, బట్ దీనికి ట్రీట్మెంట్ ఏదంటే ఎక్స్పోజర్ థెరపీ. అండ్ మన స్టైల్లో కామెడీగా భయాన్ని పోగొట్టాలంటే ఒక ఐడియా ఉంది. అదే ప్లాస్టిక్ పాములు ఇవి ఉంటాయి కదా, అవి మనకి తెలిసిన ఫ్రెండ్ గడి చేత నేను మంచి మీటింగ్లో ఇలా ఉన్నప్పుడు అప్పుడప్పుడు నాకు తెలియకుండా ర్యాండమ్గా పాముని నా మీద డ్రాప్ చేస్తుంటా. నేను భయపడుతూ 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 ఇది బొమ్మ పామేమో అని చెప్పి కాన్షియస్లోకి వచ్చి నేను పాముకి భయపడడం మానేస్తాను అని. నెంబర్ 7, నిక్టోఫోబియా. చీకటిని చూస్తే భయం. ఎక్కడ దెయ్యం వస్తుందేమో అని గజ్జలు వణికేస్తాయి. చీకటి మన పూర్వీకుల్లో ప్రమాదం యొక్క ప్రతీక. ఈ భావన చిన్నప్పుడు ఎవరైనా పీడకలలు చూసినప్పుడు లేకపోతే చీకటిలో ఒంటరిగా మూసివేయబడ్డప్పుడు ఏర్పడుతుంది. దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే అలసట, నిద్ర పట్టకపోవడం, బాడీ అంతా షివరింగ్ రావడం. దీనికోసం ట్రీట్మెంట్ కూడా ఉంది, gradual darkness exposure, sleep therapy. Number 8, thanatophobia. Darlings, ఇది కూడా మ్యాక్సిమం చాలా మందిలోనే ఉంటుంది. ఎప్పుడు ఏదైనా జరుగుతుందేమో, నేను చనిపోతానేమో అని ఎప్పుడు భయపడుతూ ఏ ఒక పిచ్చి పిచ్చి థాట్స్ అన్ని వీళ్ళకే వస్తాయి. ఇది ఎక్కువగా బీచ్లో ఉన్నప్పుడు కొట్టుకుపోతానేమో, ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిపోయి చనిపోతానేమో, ఏదైనా ఎత్తిన ప్రదేశంలో ఉన్నప్పుడు కింద దూకితే తలకాయ పగిలిపోతుందేమో అని పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ ఇలాకే వస్తాయి. అయితే ఒక స్టడీ ప్రకారం తెలిసింది ఈ ఫోబియా దాదాపు 67% పీపుల్కి ఉందని. మరి ఈ ఫోబియా రావడానికి రీజన్ ఏంటంటే కళ్ళ ముందు ఎవరైనా అన్ఫార్చునేట్గా చనిపోతే లేదా మనకి ఇష్టమైన వాళ్ళు చనిపోతే ఈ భయం స్టార్ట్ అవుతుంది. దీనికి సమ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి darlings. Existential therapy, meditation based counselling. Number 9, arachnophobia. స్పైడర్లను చూస్తే చాలా భయం. స్పైడర్ని చూస్తే ఇదెంత చిన్న జీవి అనుకుంటాం, కానీ ఈ ఫోబియా ఉన్న వాళ్ళకి అదో పెద్ద మాన్స్టర్లా, పెద్ద శత్రువులా కనిపిస్తుంది. దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే హార్ట్ బీట్ ఫాస్ట్గా ఉంటుంది, ఫిట్స్ కూడా వస్తుంది, అండ్ సమ్ టైమ్స్ పారిపోతాం. ట్రీట్మెంట్ ఏంటంటే visual exposure, harmless spider interaction. Number 10, acrophobia. ఈ ఫోబియా ఉన్న వాళ్ళకి ఎత్తైన ప్లేసెస్ నుంచి చూస్తే భయమేస్తుంది. అయితే ఈ ఫోబియాకి ట్రీట్మెంట్ కూడా అవసరం, like guided climbing therapy, step by step elevation exposure. Number 11, mysophobia. జంతువులు, ధూళి, మురికి పట్ల భయం. ఒక రకంగా ఓసిడి లాగే అనుకోండి. హైజీన్కే పరిమితం కాదు, మానసికంగా నిక్కచ్చితనాన్ని కోల్పోతానన్న భయం కూడా ఉంటుంది. ఒక వ్యక్తి రోజుకి 20 సార్లు హ్యాండ్ వాష్ చేసేవాడు. ఈ ఫోబియా ఉంటే ఓసిడి వాళ్ళకంటే ఎక్కువ జాగ్రత్తగా ఉంటారు. సిమ్టమ్స్ ఇలానే ఉంటాయి: ఉత్కంఠ, ఎక్కువగా క్లీన్ చేయడం, ఒంటరితనాన్ని ఫేస్ చేయడం. దీనికి ట్రీట్మెంట్ ఇదే డార్లింగ్స్, ERP therapy అంటే exposure response prevention therapy and CBT కూడా. నెంబర్ 12 ఆటోఫోబియా. ఆటోఫోబియా అంటే ఆటో ఎక్కితే వచ్చే భయం అనుకుంటారు, ఒంటరిగా ఉండే భయం. అయితే ఈ ఫోబియా ఉండే వాళ్ళు అలోన్గా అస్సలు ఉండలేరు. ఒంటరిగా ఉండడం అంటేనే కొంతమందికి ఓవర్ థింకింగ్కి గురవ్వడం, ఏదో కోల్పోయిన బాధకు లోనవ్వడం లాగా జరుగుతుంది. ఇది ఎక్కువగా చిన్న వయసులో ఇష్టమైన వాళ్ళని కోల్పోతే వచ్చే ఫోబియా. అయితే దీన్ని ఫాస్ట్ బండోన్మెంట్ త్రైమ్ అని అంటారు. దీనికి ట్రీట్మెంట్ అంటే emotional reconnection therapy and journaling. Number 13 trypanophobia. సూదుల పట్ల భయం. ఇది కూడా ఆల్మోస్ట్ చిన్నప్పుడు అందరికీ ఉంది, మ్యాక్సిమం ఇప్పుడు కూడా చాలా మందికి ఉంటుంది. భయమే, హాస్పిటల్కి వెళ్ళాలంటే భయమే, ఎక్కడ ఇంజెక్షన్ వేస్తారేమో అని భయమే. ఈ ఫోబియా గురించి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, చిన్నప్పుడు చీమ కుట్టినా భయపడిన వారు సూదికి భయపడతారు. కానీ చీమకి సూదికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఏదైనా ఒక సెకండ్లో ఉండే నొప్పే. కానీ చీమ కుడితే ఇంకా కాసేపైనా ఉంటుందేమో. ఈ ఫోబియాకి ట్రీట్మెంట్ గిట్మెంట్ అంటూ ఏం లేదు, అదెంత జస్ట్ 1 సెకండ్ పెయిన్ అనుకుంటే అదే తగ్గిపోతుంది. నెంబర్ 14 చియోనోఫోబియా. మంచు పట్ల భయం. ఇది మాక్సిమం డెత్ న్యూస్ విన్న వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. విదేశాల్లో ఎక్కువగా కనిపించే ఈ భయం అధిక మంచు వర్షంతో ప్రాణ నష్టం జరిగిన అనుభవాల వల్ల వస్తుంది. మరి దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే travel security therapy, thermal association training. Number 15 nomophobia. దీన్నే షార్ట్ కట్ మీనింగ్ లో మొబైల్ లేకుండా ఉండలేని భయం అని అంటారు. ఈ భయం స్టార్ట్ అయింది 21st సెంచరీలోనే డార్లింగ్స్. ఎందుకంటే అప్పుడే కదా మొబైల్స్ వచ్చాయి. మన డిజిటల్ జీవితాలు ఈ భయాన్ని పుట్టించాయి. మొబైల్ లేకుండా ఉండడం అంటే ఒక రకమైన ఒంటరితనం, ఏదో బ్రేకప్ అయినట్లు, లవ్ ఫెయిల్యూర్ అయినట్లు ఫీల్ అయిపోతాం. ఫ్రాన్స్లో ఒక 18 years అమ్మాయి కేవలం ఫోన్ కొద్దిసేపు కనిపించకపోవడంతో ప్యానిక్ అటాక్కి గురయ్యి ఫిట్స్ వచ్చి హాస్పిటల్లో చేరింది. అంతెందుకు డార్లింగ్స్, ఇది 99% అందరిలో ఉంటుంది, మీలో కూడా ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా అబ్జర్వ్ చేసుకోండి, మీ మొబైల్ ఛార్జింగ్లో ఉన్నప్పుడు మీరు టైంపాస్ కోసం చిన్న పని చేసినా, మొబైల్ ఛార్జింగ్ ఎక్కడం కోసం మీరు ఏ పని చేసినా అది మీ మొబైల్ కోసం వెయిటింగ్ చేసినట్టే అవుతుంది. అంటే మీకు nomophobia ఉన్నట్లే. ఇంకా సింపుల్గా చెప్పాలి, నాకు ఖచ్చితంగా ఉందని నేనే ఎలా తెలుసుకోవాలంటే కొన్ని సిమ్టమ్స్ ఉన్నాయి, చెప్తా చూడండి. చేతులు వణుకుతాయి, నిద్ర కూడా పట్టదు, కాన్సన్ట్రేషన్ అస్సలు చేయలేం. మరి దీనికి ట్రీట్మెంట్ లేదా అంటే CBT అంటే కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ. మొబైల్ నుంచి డైవర్ట్ చేసే ప్లాన్స్ అయినా వేయాలి. ఇంకేం లేదు డార్లింగ్స్, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీటిలో మీకుండే phobias ఏంటో కామెంట్ చేయండి. మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో కలుస్తారని అనుకుంటున్నాను.